సంసారం చేస్తున్నప్పుడు ఎందుకు నొప్పి అవుతుంది అని మిత్రులు అడుగుతున్నారు. నొప్పి అబ్బాయికి కావచ్చు, అమ్మాయికి కావచ్చు. మనం కొంతసేపు అమ్మాయి గురించి మాట్లాడదాం. ఒక పిస్టన్ లోపలికి వెళ్ళేటప్పుడు మనం గ్రీజ్ పెట్టి ఎక్కిస్తాం. ఎందుకు గ్రీజ్ పెట్టాలి అంటే స్మూత్ ఎంట్రీ కోసం అని పెడతాం. అలాగే అమ్మాయిలకు మానంలో తడి వచ్చేంతసేపు ఇతను శృంగారం, దాన్ని ఫోర్ ప్లే అంటారు. మనం రన్నింగ్ చేసే ముందు వార్మప్ అంటాం. అలాగే శృంగారం చేసే ముందు వార్మప్ను ఫోర్ ప్లే అంటారు. అమ్మాయిని కౌగిలించుకోవడం, ముద్దించుకోవడము, టచ్ చేయడము చేసినప్పుడు మానంలో తడి వస్తుంది. తడి వచ్చిన తర్వాత ఇతను శృంగారం చేయాలి. ఈ తడితో పాటు కొద్దిమందికి గూస్కిన్, ఇలా చర్మం మీద హెయిర్ లేసి నిల్చి ఉంటుంది. నిపుల్స్ టైట్ అవుతాయి, నిపుల్స్ స్ట్రేట్ అవుతాయి, బ్రెస్ట్ టైట్ అయిపోతాయి, హిప్స్ కూడా టైట్ అవుతాయి. ఈ హిప్స్ టైటు, బ్రెస్ట్ టైటు ఇవన్నీ ఉన్నా లేకపోయినా మానంలో తడి అనేది very important. That is equal to the మగవాళ్ళకు ఉన్నటువంటి ఎరక్షన్తో సమానం. మగవాళ్ళకు అంగం గట్టిపడి ఇలా స్తంభంలాగా లేస్తుంది, అంగస్తంభన అంటారు. ఈ అంగం గట్టిగా ఉన్నప్పుడు అతను he knows that he is ready for sex. మరి అమ్మాయిలు రెడీ ఉన్నారా లేదా అనేది మానంలో తడి ఉన్నదా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ తడి రాకపోతే తడి చేయాలి. దానికి కొద్దిమందికి గర్భసంచి ఆపరేషన్ తర్వాత డ్రై అయిపోతుంది, లేదా కొద్దిమందికి మెన్సెస్ ఆగిపోయిన తర్వాత మెనోపాజ్ అంటారు, అది డ్రై అయిపోతుంది. అట్లా ఉన్నప్పుడు కొన్ని ఆయింట్మెంట్స్ ఉంటాయి. మీరు మీ లేడీ డాక్టర్ని కలిస్తే వారు రాసిస్తారు, లేదా మీ హస్బెండ్ పంపిస్తే నేనైనా చెప్తాను. ఆ ఆయింట్మెంట్స్ పెట్టుకొని చేయాలి. ఒక్కొక్కసారి ఆయింట్మెంట్స్ ఉండవు. ఇంట్లో ఉన్న ఏ ఆయిల్ వాడుకున్నా పర్లేదు, ఒక్క కిరోసిన్ ఆయిల్ తప్ప తినే నూనెలు ఏవి పెట్టుకున్నా, కొబ్బరి నూనె కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, నువ్వుల నూనె కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఒకసారి నేను ఇలా చెప్పినప్పుడు మిత్రులు అడిగారు, మరి నాకు ఇన్ఫెక్షన్ వస్తుంది కదా. ఇన్ఫెక్షన్ రాదు. ఎందుకు రాదు అంటే స్కిన్లో కొన్ని లేయర్స్ డెడ్ సెల్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా స్కిన్ ఒక 7-8 లేయర్స్ కింద తయారవుతుంది. మనం పైన రాసింది అందుకనే లోపలికి వెళ్ళదు. చాలా మందులు పైన రాసినంత మాత్రం లోపలికి వెళ్ళవు. చర్మం మీద పెట్టిన మందులు లోపలికి వెళ్ళాలనుకుంటే దానికి కొంత ఎలక్ట్రికల్ స్టిమ్యులస్ వగైరా ఇస్తే కానీ అది లోపలికి వెళ్ళదు. డెడ్ సెల్స్ ఉండడం వల్ల ఆ డెడ్ సెల్ లేయర్ మీదనే ఈ మందులు ఉండిపోతాయి, ఈ నూనె కూడా ఉండిపోతుంది. పిస్టన్ లోపలికి వెళ్ళేటప్పుడు గ్రీజు పెట్టుడు ఎంత అవసరమో ఇక్కడ కూడా అమ్మాయిలకు తడి ఉండడం అనేది అవసరం. నీళ్లతో కానీ, ఉమ్మి పెట్టొద్దు, ఉమ్మిలో బ్యాక్టీరియా ఉంటాయి కనుక నీళ్లు కానీ, కొబ్బరి నూనె కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, ఇంట్లో ఉన్న ఏ మంట రాని ఆయింట్మెంట్స్ కానీ, కొన్ని ఆయింట్మెంట్స్ ఇప్పుడు అమృతాంజనం లాంటి ఆయింట్మెంట్స్ ఉంటాయి, అవి పెట్టుకుంటే మంట వస్తుంది కనుక అవి కాకుండా మనకు హెల్తీగా హ్యాపీగా ఉండేటువంటి కానీ, చాలామంది లేడీస్ మొహానికి క్యాలమిన్ లోషన్ రాసుకుంటారు, లాక్టోక్యాలమిన్ అని దొరుకుతుంది, అది కూడా పూసుకోవచ్చు. మొత్తానికి స్లోగా కంఫర్టబుల్గా అమ్మాయికి లోపలికి వెళ్ళడానికి సహకరించాలి. ఇంకా మగవాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే యూజువల్గా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు నొప్పి వస్తుంటుంది, లేదా ఇతనికి అంగం గట్టిపడకపోయినా ఏదో కష్టపడి లోపలికి పంపిద్దామని చాలాసార్లు శ్రమపడ్డప్పుడు కూడా అది నొప్పి వస్తుంది. సో ఒకటి గట్టిపడాలి, లోపలికి వెళ్ళాలి, లోపల 5 నిమిషాలు ఉండాలి. ఈ 3 ఫ్యాక్టర్స్ ఉంటేనే శృంగారం అయినట్టు. ఈ ముందులో ఏ ఒకటి లేకపోయినా కూడా శృంగారం లేదు అని అర్థం. సో మగవాళ్ళకేమో గట్టిదనం లేకపోతే నొప్పి వస్తుంది. రెండోది ఏమైనా ఇన్ఫెక్షన్స్, మూత్రంలో మంట రావడం అట్లాంటివి కూడా అసోసియేటెడ్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళకు వస్తుంది.
స్పర్మ్ లీక్ అయిన తర్వాత కూడా కొద్దిమందికి మంట వస్తుంది. ఎందుకు అని? భగవంతుడి సృష్టిలో మూత్రము, స్పర్ము రెండు ఒకటే గొట్టం ద్వారా వస్తాయి. మూత్రంలో కొద్దిమందికి పస్ సెల్స్ ఉంటాయి. ఆ పస్ సెల్స్ కనుక ఈ స్పర్మ్కు తగిలితే స్పర్మ్స్ డెత్ అయితే లేదా స్పర్మ్స్కి డ్యామేజ్ అయితే, అందుకోసమని భగవంతుడు ఒక మైల్డ్ యాసిడ్ను పంపిస్తాడు ముందు. ఈ సెమెన్ వచ్చే ముందు సెమెన్లో పల్చటి యాసిడ్ ఉంటుంది. యాసిడ్ వచ్చిన తర్వాత సెమెన్ పైనుంచి వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి యాసిడ్ కాన్సన్ట్రేషన్ బాగా ఎక్కువైనప్పుడు కానీ, దాని pH బాగా తగ్గినప్పుడు కానీ మంట వస్తూ ఉంటుంది. న్యూట్రల్ pH 7. ఈ pH ఎంత తక్కువ ఉంటే అంత స్ట్రాంగ్ యాసిడ్ కింద లెక్క. 7 పైన ఎంత ఉంటే అవి బైకార్బోనేట్స్ అంటారు, అవి వీటికి ఎక్కువ. సో అట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు యూరిన్ టెస్ట్ చేయించుకొని దగ్గరలో ఉన్న డాక్టర్ గారికి చూపిస్తే వారు మందులు రాసిస్తే యూజువల్గా తగ్గిపోతుంది. తినే తిండిలో కూడా సిట్రాల్ కానీ ఒక ఫ్లూయిడ్ ఉంటుంది, ఆల్కలాయిడ్, లేదా మనం తినే తిండిలో కూడా సోడా అని ఒకటి ఉంటుంది. తినే సోడా, బట్టల సోడా అని రెండు ఉంటాయి. తినే సోడాలో మనం కొంచెం నీళ్ళు కలుపుకొని తాగినా కూడా ఈ మంట కొద్ది వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. కానీ మన ఇచ్చ మనం టెస్ట్ చేసుకోకుండా మందులు వాడుకోవడం వల్ల ఇబ్బందులు ఉంటాయి కనుక కంపల్సరీ మీ డాక్టర్ని సంప్రదించి టెస్ట్ చేయించుకొని మందులు వాడుకోండి.